బండిలో ఒక నిమిషం న్యూ ఇయర్ ప్రెస్ పర్లేదు.
Cyber crime.
మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ప్రతి ఒక్క దాంట్లో ఒక్కొక్క నెలలో మనం ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలాగ మనము డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫ్రాడ్స్కి మనం ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇది కూడా మనము చేయడం జరిగింది. ఇది యాక్చువల్లీ నేను ఆల్రెడీ చెప్పినట్టు సెకండ్ నుంచి లాంచ్ అవ్వాల్సి ఉంటే మనం సెకండ్ రిలీజ్ చేద్దాం అనుకున్నాము. బట్ రిక్రూట్మెంట్ వల్ల పోస్ట్పోన్ అవ్వడం వల్ల ఈరోజు జస్ట్ క్యాలెండర్కి లేట్ అవుతుంది కదా, కాబట్టి దీన్ని లాంచ్ చేయడం జరుగుతుంది. సో మీ అందరికీ కూడా కాపీస్ పంపిస్తాము. సో this సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్. సో అందరూ కూడా ఒక ఫ్రెండ్లీ అండ్ పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో ఒక జాయస్ మూడ్లో న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలని అనంతపురం జిల్లా ప్రజలకందరికీ కూడా న్యూ ఇయర్ విషెస్ తెలియజేస్తూ, అట్ the same time ఎక్కడ కూడా పిల్లలకి ఉండొచ్చు, లేడీస్కి ఉండొచ్చు, ఇబ్బంది కలగకుండా ఎక్కడ కూడా పబ్లిక్ ప్లేసెస్లో రోడ్స్ మీద కేక్ కటింగ్ ఉండొచ్చు, క్రాకర్స్ బర్స్టింగ్ ఉండొచ్చు, ఇట్లాంటివి చేయకుండా, లౌడ్ స్పీకర్స్ ఉండొచ్చు, డీజే ఇవన్నీ కూడా 10 o'clock beyond permit చేయడం ఉండదు. సో తాగి సైలెన్సర్స్ తీసేసి వీలింగ్ చేస్తూ రైడ్స్ అది చేస్తూ ఉంటే 31st నైట్న నైట్ 9 o'clock నుంచే there will be special drive across the district. అందరూ మొత్తం పోలీస్ ఇంక్లూడింగ్ మైసెల్ఫ్ అందరూ కూడా రోడ్ మీద ఉంటాము. సో క్రిమినల్ కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది and as per law strict action తీసుకోవడం జరుగుతుంది. సో అందరికీ కూడా I wish happy new year. అందరూ కూడా కోఆపరేట్ చేస్తూ ఒక ఇష్యూస్ లేకుండా, గొడవలు లేకుండా ఎక్కడ కూడా అందరూ పీస్ఫుల్గా అనంతపురంలో న్యూ ఇయర్ జరుపుకుంటారని కోరుకుంటున్నాను. There any questions?